ఏలూరు జిల్లా విద్యార్థి ఫీజు కట్టలేదు అంటూ ప్రిన్సిపల్ భార్య విద్యార్థిని విసిరి కొట్టిన ఘటన నూజివీడు మండల మీర్జాపురం న్యూ లిటిల్ పవర్ స్కూల్లో చోటు చేసుకుంది. ఇక వివరాలు ఇలా ఉన్నాయి. ఫీజులు కట్టాలంటూ గత కొన్ని రోజులుగా విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నట్లు, అదేవిధంగా నిన్న అనగా గురువారం పాఠశాలకు వెళ్లిన విద్యార్థిని ఒక్కసారిగా ప్రిన్సిపల్ భార్య విసిరి కొట్టిందని, అదే సమయంలో కనుబొమ్మకు దెబ్బ తగలగా ఛాతీపై కూడా దెబ్బ తగిలిందని విద్యార్థి మరియు అతని తండ్రి ఆరోపిస్తున్నారు. ఆరో తరగతిలో చదువుతున్న త్రినాథ్ అనే విద్యార్థిని కనుబొమ్మకి గాయం, ఛాతీపై గుద్దారని పాఠశాలకు వెళ్లి ప్రిన్సిపల్ ని విద్యార్థి తల్లిదండ్రులు నిలదీయగా మీకు చేతనైంది చేసుకోండి అనటంతో విద్యార్థి తండ్రి హనుమంతరావు వన్ నైన్ జీరో టూకి ఫిర్యాదు చేసి విద్యార్థి త్రినాథ్ ని నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి చికిత్స చేస్తున్నారు. ఫీజులు కట్టాలంటూ గత కొంతకాలంగా విద్యార్థులు వేధిస్తున్నారని వాపోతున్న విద్యార్థి తండ్రి హనుమంతరావు.
ఇదిగోండి హనుమంతరావు అండి, మాది మీర్జాపురం. మా పిల్లలు న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్ మీర్జాపురంలో చదువుతున్నారండి. ఇద్దరు పిల్లలు చదువుతున్నారు మా పిల్లలు. అందులో పెద్ద పిల్లడు ఆరో తరగతి చదువుతున్నాడు, త్రినాథ్ అండి పేరు. చిన్న పిల్లడు రెండో తరగతి చదువుతున్నాడు, మేఘనాథ్ అండి. ఫీజుల నిమిత్తమై వారం నుంచి పిల్లల్ని వేధిస్తున్నారంటండి. నిన్న హఠాత్తుగా నేను ఫీజులు కట్టలేదని చెప్పేసి పిల్లోని పట్టుకొని పిల్లల మీదకి ఆవిడ ఆ ప్రిన్సిపాల్ సార్ గారి మేడం మేడం గారు, ఆయన వైఫ్ మేడం గారు పిల్లోని గిరాటేశారంటండి. గిరాటేసినప్పుడు కనుబొమ్మ మీద దెబ్బ తగిలిందండి గట్టిగా బలంగా. తగ్గినప్పుడు మేము తీసుకొని వెళ్ళి అడగటానికి వెళ్తే ర్యాష్గా మాట్లాడి మమ్మల్ని గెంటేశారండి.
వాళ్ళు ఫీజులు కట్టలేదు, రెండు నెలల నుంచి పెండింగ్ ఉందని మాట్లాడుతున్నారండి. మేము అనుకున్న దానికి ఎక్కువ చూపిస్తున్నారండి. మా దగ్గర ఎంత ఉందో అంతే కట్టాలని చెప్పేసి దౌర్జన్యంగా చేసి మాట్లాడుతున్నారండి. అందుకని ఆ బాబుని తీసుకొని హాస్పిటల్కి వచ్చానండి.
ప్రిన్సిపాల్ గారు కానీ ఎవరు కూడా మీకు సమాధానం చెప్పట్లేదా?
అసలు ప్రిన్సిపాల్ అడ్డం తిరిగి మాట్లాడాడండి. ఎవరు నువ్వు బయటికి వెళ్ళి ఎవరు కొట్టారు, ఏ టీచర్ కొట్టింది వెళ్ళి అడుకో, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, మీ ఫీజు పెండింగ్ ఉందని మాట మాట్లాడాడండి.
మీరు దీని మీద ఎవరికైనా ఫిర్యాదు చేయదలుచుకున్నారా?
నేను మామూలుగా స్పందనలో పెట్టానండి అది, దాని గురించి రాత్రే పెట్టాను. బాబు నీకు హాస్పిటల్ తీసుకొని వచ్చానండి. అట్లా బాగా బరువు చేసేసరికి దెబ్బ తీసుకొచ్చానండి. వేరే చిన్నపిల్లలేమో ఇంట్లో ఉన్నారండి.
ఇంకా ఇట్లాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా స్కూల్లో?
స్కూల్లో మాకు మట్టికి పదిహేను రోజుల నుంచి జరుగుతుందండి. నిరుడు కూడా జరిగింది, సరి చేసుకున్నాము. మళ్ళీ ఈ సంవత్సరం మొదలు పెట్టారండి.